నమస్తే, NS ఛానల్కు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమం ముధోల్ నియోజకవర్గం భైంసా మండలం హంపోలి గ్రామంలో జరగగా, ముఖ్య అతిథిగా హాజరై అధికారుల పనితీరును పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా అర్హులకు అప్లికేషన్లు ఇవ్వడంతో ఏ విధమైన అవకతవకలు ఆస్కారం ఉండరాదని అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామంలో అప్లికేషన్లు ఎలా నింపాలో వివరించిన అధికారులు, ఎమ్మెల్యేతో పాటు సర్పంచ్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, బీజేపీ నాయకులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
గారికి, గ్రామస్తులందరికీ స్వాగతం. మొదటగా గౌరవ మన సీఎం ముఖ్యమంత్రి గారి యొక్క సందేశము, దాని తర్వాత దరఖాస్తును ఏ విధంగా నింపాలనేది. సో దరఖాస్తులో మొదటగా కుటుంబ వివరాలు, దరఖాస్తుదారుని వివరాలు. అందులో దరఖాస్తుదారుడు ఇంటి యజమాని పేరు రాయాలి. మహిళ పేరు రాసినా పర్లేదు, పురుషుల పేరు రాసినా పర్లేదు. వాళ్ళు పురుషుడా స్త్రీనా. తర్వాత వాళ్ళ కులం ఏంటిది, క్యాస్ట్ ఏంటిది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇతరులు. తర్వాత పుట్టిన తేదీ, ఏ తేదీ రోజు వాళ్ళ పుట్టిన తేదీ ఉంది, ఆధార్ కార్డులో ఏదైతే ఉందో దాన్ని రాయండి. దాని తర్వాత కింద ఆధార్ కార్డు నంబర్.
అంపోలి గ్రామానికి సభాధ్యక్షం వహించిన గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ సోలంకి గారు, ఎంపీటీసీ రజాక్ భాయ్ గారు, మాజీ జెడ్పీటీసీ పండిత్ గారు, మా పార్టీ అధ్యక్షులు భూమేష్ గారు, తాలూరు శ్రీనివాస్ గారు, ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, వివిధ శాఖల సంబంధించి వచ్చిన అధికారులు, మన అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, గ్రామ పెద్దలు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. పేపర్లో ఈ దరఖాస్తులు డీటెయిల్గా రాయాలి. మన మహాలక్ష్మి పథకం ఏదైతే ఉంది, ప్రతి నెల 2500 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో ప్రకారం 2500 ఏదైతే ప్రతి ఒక్క మహిళకి ఇవ్వాలని చెప్పడం జరిగింది, దానికోసం పెట్టడం జరిగింది. గ్యాస్ సిలిండర్ ధర 1000, 1100 ఉంటే 500కి ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు భరోసా ఏదైతే ఇంతకుముందు టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అని అంటుండే, దానికి రైతు భరోసా పథకం అని పెట్టడం జరిగింది. ఈ పథకంలో మనకు ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో 15,000 ఇస్తాము, కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది.